కాకపోతే అన్ని సీజన్స్ కంటే ఈ సీజన్లో నాకు పర్సనల్గా బాగా నచ్చింది ఏంటో తెలుసా? వీళ్ళు ఎలిమినేట్ అయ్యి ఇంటికి వెళ్ళిన తర్వాత డైనింగ్ టేబుల్ మీద వాళ్ళ అమ్మ చేతి ఫుడ్ తింటే ఒకలాంటి ఫీల్ అవుతారు కదా, ఆ ఎమోషన్ ఇప్పుడు మనం చూడొచ్చు దీంట్లో. ఇంటి నుంచి ఫుడ్లు వస్తున్నాయి, హోమ్ మేడ్ ఫుడ్స్ వస్తున్నాయి.
అవును అవును
ప్రశాంత్కి నాకు తెలిసి వాళ్ళ డాడీ మటన్ కూర ఉన్ను వైట్ రైస్ పంపిస్తున్నాడు, ఇప్పుడు వండుతున్నారు అక్కడ సాయంత్రానికో.
అవును. అంటే లాస్ట్ వీక్ కదా అది,
ఆ ఎమోషన్ డైరెక్ట్గా చూడొచ్చు. అంటే వాడు లోపల ఉన్నాడు, ఇంటి నుంచి ఫుడ్ వచ్చింది, ఎలా తింటారు. అండ్ యావరికి వాళ్ళ అన్నయ్య బిర్యానీ చేసి పంపి, వాళ్ళ వదిన బిర్యానీ చేస్తుంది. నాకు తెలిసి ఈ రెండు ఫుడ్లు ఇప్పుడు వెళ్తాయి. మనం అది ఈరోజో రేపో చూస్తాం అనుకుంటా మోస్ట్లీ. ఇంకా మిగతా వాళ్ళ ఫుడ్స్ ఏంటో నాకు ఐడియా లేదు, ఎవరైనా వండుతున్నారు. ఆ ఎమోషన్ బాగుంది కదా.
బాగుంటుంది యాక్చువల్గా, కొత్తగా ఉంటుంది.
మనం ఇంటికి వెళ్ళాక మనం అనుభవించే ఆ నాలుగు గోడలు వాళ్ళతో పంచుకుంటాం. కానీ మనం ఇట్లా తెర మీద చూడవచ్చు, ఇంటి ఫుడ్ వచ్చింది, వాడు ఎలా ఫీల్ అవుతుంది ఇన్ని రోజుల తర్వాత, ఆ చపాతీలు అవన్నీ తిన్న తర్వాత. అండ్ యావర్ ఎమోషన్ కూడా బాగానే ఉంటుంది అనుకుంటున్నా, ఎమోషన్ కానీ.
ఎవరు అయితే గేమ్ బ్రహ్మాండంగా ఆడాడు. అయితే ఏంటంటే మనోడికి లక్ ఏంటంటే స్టార్టింగ్లో మీకు shivaji నామినేషన్లు లేకపోవడం, కొన్నిసార్లు ఆ ఓట్లన్నీ ఎవరికి రావడం, తర్వాత pallavi prashanth కొన్ని కొన్ని రోజులు నామినేషన్లో లేడు కొన్ని వారాలు. సో పల్లవి ఫ్యాన్స్ కూడా ఎవరికి వేయడం, వేరే వాళ్ళకి వేయడానికి ఇష్టం లేక వీళ్ళ ముగ్గురులో ఎవరంటే వాళ్ళకి వేయడం అనమాట. సో అలాగా టాప్ ఫైవ్ వరకు కూడా వచ్చాడు యావర్ కూడా.
అదే. అండ్ ఇక ఇంకొకటి మాట్లాడుకుంటే ఆ ఓటీటీ ఒకటి వదిలేస్తే సీజన్ సెవెన్ కూడా మేల్ డామినేషనే bigg boss హౌస్లో. అంటే అట్లాంటి ఆడే స్పిరిట్ ఉన్నటువంటి ఫీమేల్ని వీళ్ళు తేలేకపోతున్నారా, లేకపోతే వాళ్ళు ఎదగలేకపోతున్నారు? ఎందుకు అందరూ ప్రియాంక లాగా, శ్రీముఖి లాగా, మన గీతక్క లాగా, బిందు మాధవి లాగా అవ్వలేకపోతున్నారు అసలు ప్రతి సీజన్లో?
అంటే వీళ్ళు తీసుకొస్తున్నారు. ఇక్కడ ఏమైతుందంటే ఫిమేల్ వీక్ కంటెస్టెంట్స్ లాగా చేసుకుని నామినేషన్స్ అప్పుడు ఏదో ఒక తొక్కల రీజను, నువ్వు టిష్యూ పేపర్తో కన్నీళ్ళు తుడిచావు, ఏదో ఒక రీజను, వీళ్ళను కూడా నేను నామినేషన్లో లాగితే నేను సేఫ్ అవుతా, అమ్మాయి ఎలిమినేట్ అయిపోద్దని సెన్స్ వచ్చేస్తుంది.
ఓకే. లేదా మన తెలుగు వాళ్ళకి అబ్బాయిలనే చూడాలని ఉంది, అమ్మాయిని చూడాలని లేదా?
అదేం లేదు, అదేం లేదు. అలాగైతే బిందు మాధవ్ ఓట్లేసి అఖిల్ అఖిల్ కంటే ఎక్కువ ఓట్లేసి గెలిపిస్తారా?
అదే కదా నాకు అదే అర్థం కావట్లే ప్రతిసారి.
మరి అరే అంతకుముందు శ్రీముఖి రన్నరప్ అవ్వాలా, గీతా మాధురి రన్నరప్ అవ్వాలా, Hariteja top త్రీలో లేదా?
True, I agree everything, I agree everything.
Yeah, ఇక్కడ గేమ్ని బట్టే, ఏదైనా గేమ్ని బట్టే.
కానీ అరే ఈసారి ఏడు మంది వెళ్ళిపోయారు స్టార్టింగ్ వరుస పెట్టి.
దేత్తడి హారిక వెళ్ళింది, దేత్తడి హారిక టాప్ ఫైవ్కి బిందాస్కి వెళ్ళింది, ఎవరు ఫ్యాన్స్ సపోర్ట్ లేకుండా. హర్యానా అసలు అమ్మాయి ఎవరో కూడా తెలియదు బిగ్ బాస్లోకి వచ్చే వరకు, ఏదో ఒక ఇంటర్వ్యూ రామ్ ఆర్జీ ఇంటర్వ్యూతోనే ఫేమస్ అయింది. సో ఎవరికి తెలియదు. హర్యానా టాప్ ఫైవ్కి వెళ్ళింది. సో ఫోర్లో చూసుకుంటే ఫైవ్లో సిరి ఒక్కతే ఉందనుకోండి, అది వేరే విషయం, అది అదో పిచ్చుకోవాలా.
<laughs> సిట్యుయేషన్ అది.
బట్ సీజన్ సిక్స్లో కూడా కీర్తి బాగా ఆడింది కదా, టాస్క్లు బ్రహ్మాండంగా ఆడింది.
హ్మ్.
టాస్క్లు ఆడి అమ్మాయి టాప్ ఫైవ్ వరకు వెళ్ళింది. కీర్తి అంటే ఎవరికో కూడా తెలియదు అప్పటికి, సిక్స్లోకి వచ్చారు అంటే అక్కడ వరకు వెళ్తున్నారు. మీరు అన్నట్టు విన్నింగ్ ఎడ్జ్ వరకు వెళ్తున్నారు, విన్నర్ అవ్వలేకపోతున్నారు.
ఎందుకు అవ్వట్లేదు?
సో విన్నర్ అవ్వాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఇంకా బాగా టఫ్ ఫైట్ అయితే చేయాలి.
ఇంకా ఇంకెంత చెయ్యాలి?
<laughs> చెప్తా వినండి, ఇంకెంత చేయాలి అంటే ఇప్పుడు ప్రియాంకనే తీసుకుందాం.
ఆ!
కొన్ని సందర్భాలు ఏమైంది, కిచెన్ దగ్గర మూడ్ స్వింగ్స్ రావడం అనా ఏదో సంథింగ్, ఏదో ఒక మాట దొరలేయడం, తర్వాత దాన్ని బ్యాక్ తీసుకోవడం, ఇది అవ్వడం, ఆ మధ్యలో సీక్రెట్ టాస్క్ ఇస్తే శోభాకి చెప్పేయడం చెవిలో, ఇలా తన గేమ్ తనే స్పాయిల్ చేసుకుంది.
ట్రూ, అది అర్థమైంది. అవును.
ఇలాగే చాలా మంది వాళ్ళ గేమ్ వాళ్ళే స్పాయిల్ చేసుకున్నారు.
బట్ ప్రియాంక ఎంత బాగా ఆడిందసలు.
ఇదైతే హారిక కూడా, నేను నాకు హారికది ఇప్పటికి గుర్తుంటుంది ఇన్సిడెంట్ ఏంటంటే, అప్పుడు యాక్చువల్గా మోనాల్కి తన భుజాల మీద ఎత్తుకుని కెప్టెన్ చేసింది. నువ్వు ఏదైనా ఇవ్వాలి అంటే కాంపన్సేటర్ మోనాల్కి ఇవ్వాలి, స్వాపింగ్ చేయాలి అంటే మోనాల్ చెప్పింది అఖిల్తో స్వాప్ చేయి, I would very happy, నేను కదా నాకు ఇవ్వాలనుకుంటున్నావు కదా అంటే, దత్తడి హారిక తెలివితేటలు బాగా ఎక్కువైపోయి అభిజిత్తో చేసింది. <laughs> అక్కడ ఏమైంది, విన్నర్ క్వాలిటీ పోయింది. మీకు చిన్న చిన్న ఎలిమెంట్సే అలా లేపితే మీ గ్రాఫ్ని, నువ్వు నన్ను కెప్టెన్ చేసావు, ఎస్ ఆ రోజు అసలు నీకు అవసరమే లేదు, అఖిల్తో పోటీగా అఖిల్ సోహెల్ని ఎక్కించుకున్నాడు, మన సోహెల్ అఖిల్ ఏ సంథింగ్ ఏదో ఎక్కించుకున్నాడు.
వాటెవర్. ఆ!
మోనాల్ మాత్రం ఎస్ నేను కూడా ఆడతా తొక్క అని హారికని ఎక్కించుకుంది భుజాల మీద. మోనాల్ అలాగ నుంచుంది, స్టాచ్యూ లాగా నుంచుంది, విన్నర్ అయింది, హారిక కెప్టెన్ అయింది. అప్పుడు నువ్వు ఏదైనా ఇవ్వాలంటే ఎవరికి ఇవ్వాలి, గ్రాటిట్యూడ్ ఇవ్వాలి కదా.
మోనాల్‌కి భుజాల మీద మోసింది మరి.
అమ్మాయి చెప్తుంది ఓ పక్కన, ఓ పక్కన చెప్తుంది అఖిల్తో స్వాప్ చేయమ్మా, అఖిల్ సేవ్ చేయని చెప్తుంది. ఆహా అది పోయింది అంటే నీకు వచ్చే ఎలివేషన్ పోయింది, టప్ అని పడిపోయింది.
<chuckles>
శోభ శోభకు కూడా, శోభ డైనమిక్గా గేమ్ ఆడింది, గేమ్లో మాత్రం డౌట్ లేదు. అక్కడక్కడ పౌల్స్ చేసుకుంది, సొంతంగా సొంతంగా పౌల్స్ చేసేసుకుంది వచ్చి, ఇలా కూడా ఆడొచ్చు, ఇలాగే ఆడతా నేను, నీ నిన్ను ఉట్టి పుణ్యానికి కసిరేయడం, ఉట్టి పుణ్యానికి గొడవ, ఏదో ఒకటి లొల్లి ఉండాలి నీతోని.
అరుపులు ఎక్కువయింది. అంటే ఆమె ఆమె ప్రాబ్లమ్ ఏంటంటే ప్రతిసారి ఆహ్, లాస్ట్ రెండు వరకు ఎళ్తున్నా, నా పక్కనోళ్ళు పోతున్నారు నేను ఎళ్ళట్లా. అంటే నేనే కరెక్ట్ అని ఫిక్స్ అయిపోయింది.
మేబీ అది కూడా ఉంటుంది.
<laughs> ఫిక్స్ అయిపోయింది.
అంటే తనకి అంత సోషల్ మీడియా మీద గ్రిప్ ఉండకపోయి ఉండొచ్చు.
<coughs>
బాగా ఆడింది గేమ్. సో ఇక్కడ తనకి నాలుగైదు ఛాన్సులు దొరికినాయి, ఎలివేషన్ వచ్చే ఛాన్సులు చేయలే. ఇప్పుడు ప్రియాంకనే తీసుకుందాం మనం, ఎగ్జాంపుల్ తీసుకుందాం. మూడు ఎగ్జాంపుల్ చెప్పి ఎక్కడ బ్యాడ్ అయిందో, ఎక్కడ ఎలివేషన్ రావాలి పోదప్పుకుందో తెలుసా మీకు. ఫస్ట్లో అమర్దీప్ని కన్ఫెషన్ రూమ్లోకి వెళ్ళి క్యాప్టెన్సీ కంటెండర్కి తీసేస్తున్నా అంది. అన్న వ్యక్తి వెంటనే వచ్చి bigg boss ప్లాస్మాలో చూపెడుతుంటే bigg boss డెసిషన్ మార్చుకోవచ్చా? ఎందుకు అమర్దీప్ అంటే భయమా?
ఇదే అర్థమైంది జనాలకి. ఆ నీకు అమర్దీప్గా భయపడితే నువ్వేం విన్నర్ అవుతావులే, ఇలా ఇలా సెట్ అయిపోతారు.
హ్మ్.
నెంబర్ వన్. నెంబర్ టూ, ఇంకొక ఎలివేషన్ రావాలి. చెప్తా ఉన్నారు నాగార్జున, మూడు సార్లు చెప్పారు ప్రియాంక గ్రూప్ గేమ్ ఆడకమ్మా ఇండివిజువల్గా ఆడంటే, నేను ఎక్కడ గ్రూప్ గేమ్ ఆడట్లేదు సార్, ఎక్కడ ఆడుతున్నాను నాకు చెప్పండి, ఎక్కడ ఆడుతున్నానో నువ్వు చెక్ చేసుకోవాలి.
<chuckles>
కోచ్ చెప్తాడా నువ్వు ఇక్కడ ఆడావు, నువ్వు ఇలా కాదు ఇలా ఆడకూడదు అని, నువ్వు చెక్ చేసుకోవాలి.
<chuckles>
ఇలా పోటరే అవుతుంది బయట అంటే ఎస్ నేను సమ్మోర్ ఎక్కడో గ్రూప్ గేమ్ ఆడుతున్నా, నీకు కెప్టెన్సీ కంటెంటర్ అయ్యే ఛాన్స్ శోభ వల్ల పోయింది, ఎక్కడ బడ్డీస్ గేమ్లో పోయింది.
<chuckles> హ్మ్.
ఎందుకు? She is సంచాలక్. సంచాలక ఏమైంది, మీరు ముందు ఆ స్మైల్ డిజైన్ అద్భుతంగా పెట్టినా మిమ్మల్ని మీరు కన్సిడర్ చేసుకోకుండా పౌలు గేమ్ ఆడిన అమర్దీప్కి సందీప్కి ఇచ్చారు, సెకండ్ పొజిషన్ ఇచ్చారు. ఇది ఫస్ట్ shivaji అండ్ ప్రశాంత్కి ఇచ్చారు, సెకండ్ ఇచ్చారు, పోనీ థర్డ్ అయినా మీరు తీసుకున్నారా, గౌతమ్ సుబ్బుకి ఇచ్చారు.
హ్మ్.
సో కంటెంట్షిప్ పోయింది. ఇదే విషయం నాగార్జున గారు నీ బడ్డీ వల్లే నీకు పోయింది అని చెప్పారు.
పోయిందని చెప్పారు. అవును.
నెక్స్ట్ ఇమ్మీడియట్ నామినేషన్ ఎవరిని చేయాలి? నేను చేయలేను, చేస్తే కదా ఎలివేషన్ వస్తుంది.
పడ్డించేయాలి.
ఇలాంటి అమ్మాయిలు మిస్ చేసుకుంటూ ఉంటారు ఆపర్చునిటీలు. అంటే మన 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 ఇండివిజువల్ గేమ్ని మనం ఎక్కడ చూపించాలి, మనం ఎస్ ఇక్కడ చూపెట్టాలి, ఇక్కడైతే కరెక్ట్గా ఉంటుంది అని చెప్పాలి. మిస్ చేసుకుంటే మాత్రం కష్టమైపోద్ది. మీకు ఇదే విషయం అభిజిత్ చేయలేదు. హారిక వల్ల ఒక గేమ్ మిస్ అయితే హారిక నామినేట్ చేసిండు, మరి అదే ఎలివేషన్.
హ్మ్.
మీకు అఖిల్ మోనాల్ చేసిండు, మరి వాళ్ళంతా బడ్డీలు చెప్తా చూడండి, అంత బడ్డీలు.
ఈవెన్ బిందు మాధవి అండ్ ఆ పిల్లోడు కూడా చేసుకున్నారు నామినేషన్.
ఆ శివ నామినేషన్ చేసింది అమ్మాయి నేరుగా, శివ నీ వల్ల నీ వల్ల ప్రాబ్లం వచ్చింది నాకు గేమ్లోని, అది కదండి.
యాహ్! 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 ఒకరోజు నువ్వు నాకు ఇది చెప్పలేకపోతున్నావని.
మరి మరి అంత డైనమిక్గా ఆడితేనే బిందు మాధవి బిందు మాధవి ఎవరితో తలబడింది చెప్పండి?
హ్మ్. అవును. అఖిల్ సార్.
అఖిల్ ఆల్రెడీ రన్నరప్, వాడి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది, కొడితే వాడినే కొట్టాలి, స్ట్రాంగ్ పిల్లర్నే కొట్టాలి. గౌతమ్ వెళ్ళిపోతే ఏం చెప్పాడు పల్లవి ప్రశాంత్కి, నువ్వు శివన్న పక్కన ఉంటే నీకు కప్పు రాదు మాస్టరు, శివన్నని కొడితేనే కప్పు వస్తుంది అన్నాడు.
అందుకు గౌతమ్ శివ శివుడితోనే పెట్టుకున్నాడు.
అది ట్రూ. అది గౌతమ్ గౌతమ్ గేమ్ నాకు బాగా నచ్చుతుంది. సమ్మర్ ఎక్కడైనా ఆయన గేమ్లో టాస్క్లు సరిగా ఆడకపోయి ఉండొచ్చు, కానీ అక్కడక్కడ అరుపులు కేకలు ఉన్నాయి. కానీ మనోడికి గౌతమ్ ఆడింది ట్రూ గేమ్, కొడితే విన్నర్ అవుతాం, లేదంటే ఎలిమినేట్ అవుతాం, ఇలాగే ఆడాలి గేమ్. ఇలా ఆడేవాళ్ళు అమ్మాయిల పర్సంటేజ్ తక్కువ ఉంటుంది.
అదే ఎందుకు అని.
అందుకని చెప్పి మీకు రన్నరప్ అయిన గీతా మాధురి ఎవరితో మాట్లా ఎక్కువ చేసింది చెప్పండి? కౌశల్తోనే చేసింది ఆర్గ్యుమెంట్ అనేది, కౌశల్తోనే ఆర్గ్యుమెంట్ పెట్టుకుంది, అందుకని రన్నరప్ అయింది.
కౌశల్‌తోనే. అవును.
శ్రీముఖి రాహుల్ సిప్లిగంజ్నే పెట్టుకుంది, ఇద్దరికి అసలు టామ్ అండ్ జెర్రీలో పడేది కాదు కదా, మరి అందుకే రన్నరప్గా నిలిచింది. కొద్దిగుంటే విన్నర్ అయ్యేదేమో ఎక్కడైనా రాహుల్ తప్పు ఉండుంటే.
హ్మ్.
ఇలా డౌన్ అయితే ఇలా హిట్ అయ్యేది. మీకు బిందు మాధవి ఎందుకు విన్ అయింది? అఖిల్ డౌన్ అయ్యాడు ఒకనొక సందర్భంలో, ఎస్ నువ్వు నాకు దొరికావు అంది, రే అఖిల్ అంది, అది అంది ఇది అంది, ఇట్లా ఇట్లా ఒక మెట్టు సాధించింది, విన్నర్ అయిపోయింది.
సో ఇలాగా అమ్మాయిలు ఆడట్ల గేమ్, వాళ్ళిద్దరు కొట్టుకుంటున్నారుగా మనకి ఎందుకు వచ్చిందిలే, మనం వంట మనం వంట చేసుకుందాం అన్నట్టే ఉంది ప్రియాంక అయితే.
<laughs> ఓకే.
pallavi prashanth అమర అరుచుకుంటుంటే నువ్వెంతరా నువ్వెంతరా అని సెకండ్ వీక్ నామినేషన్లో అరుచుకుంటుంటే వీళ్ళ వీళ్ళు కూడా అమర్దీప్ రైట్ ఏమో మనం కూడా అటే వేసేద్దామని శోభ bigg boss నేను నామినేషన్ చేంజ్ చేసుకోవచ్చా పల్లవి చేయాలని ఉందని పల్లవి ప్రశాంత్ చేసింది.
<laughs>
ఇట్లా వాళ్ళే రైట్ అనుకుని ఒక ఊహలో వెళ్ళిపోతూ ఉంటారు. మన ఇండివిజువల్ గేమ్ ఆడరు, అందరినీ ఈక్వల్గా చూడు అని సెకండ్ వీక్ నాగార్జున చెప్పాడు. ఎవరు ప్లేట్ ఇసిరేసినప్పుడు, ఎవరు ప్లేట్ ఇసిరేస్తే కిచెన్ డైనింగ్ టేబుల్ దగ్గర గొడవ పడింది, స్టవ్ దగ్గర గొడవ పడితే ఆ వీకెండ్ ఏం చెప్పారు నాగార్జున గారు, ఆయన ప్లేట్ ఇసిరేసాడు, మరి అంతకుముందు అమర్ కూడా ఇసిరేసాడు కదా, నువ్వు వెళ్ళి అమర్ని చేయబట్టుకుని తీసుకొచ్చావమ్మా, మరి ఎవరితో ఎందుకు ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నావు, అందరిని ఒకలా చూడని రెండో వారం చెప్పాడు. ఈ రెండు మూడు సార్లు చెప్పాడు ఈ విషయం, నువ్వు అమర్ని ఒకలా చూస్తున్నావు వేరే వాళ్ళని ఒకలా చూస్తున్నావు అని క్లియర్గా చెప్పాడు.
మూడు రెండు మూడు సార్లు చెప్పాడు. ఆ, ఆ, ఆ. ఆ కుర్చీ తన్నినప్పుడు కూడా అలాగే చెప్పాడు. అప్పుడు అరిచిందు, ఇప్పుడు ఎందుకు అరవలేదు అని కూడా.
చెప్పాడు అక్కడ బూతులు వినపడి బోలే బోలే బూతులు నీకు బూతుల్లాగా వినపడి అమరి వినపడలేదా అని కూడా అన్నారు. సో ఇక్కడ చెప్తున్నా కదా, అందరిని ఒకలా ట్రీట్ చేసుకుంటూ వెళ్తే మనకి ఎవరి గేమ్ ఎట్లా ఉంటుంది, వీళ్ళ గేమ్ రాంగ్లో ఉంది నేను మాట్లాడతా, వీళ్ళ గేమ్ పాజిటివ్గా ఉంది వీళ్ళని ఈ వారం నామినేట్ చేయొద్దు. ఎప్పుడైతే మీరు నామినేషన్లో ఆర్గ్యుమెంట్ పెట్టుకుని ఈ పాయింట్ అనేది పెడతారో మీకు డెఫినెట్గా ఆడియన్స్ ఓట్ అనేది వేస్తారు ఆ వారం. ఎందుకంటే నామినేషన్స్ అవ్వంగానే వెంటనే ఓటింగ్ పోల్ స్టార్ట్ అవుతుంది. సో పాయింట్ పెట్టాల్సిందే నామినేషన్లో.